Hi friends, welcome to my channel Manikanta electricals. Friends, ఈరోజు వీడియో ఫ్యాన్ కోర్లు చూడండి. మనకైతే ఈ ఫ్యాన్ కోర్లు అన్నీ రీవైండింగ్కి వచ్చినాయి అనమాట. అన్నీ కంపెనీ కోర్లే చూడండి. అది క్రాంప్టన్ కోర్, అది క్రాంప్టన్లో హెవీ అనమాట. ఇది కూడా క్రాంప్టన్ అనమాట. ఇలా కొన్ని కొన్ని కంపెనీలు ఇది రెగ్యులర్ అనమాట, రెగ్యులర్ మోడలు. ఇది ఉషా అనమాట, ఇది పాలీక్యాప్. ఇట్లా అన్ని పెద్ద పెద్దవి కోర్లు వైండింగ్ కంపెనీ ఫ్యాన్లు తప్ప మామూలు ఫ్యాన్లు, లోకల్ తయారీ అయ్యే ఫ్యాన్లు మాత్రం మనకాడ వైండింగ్కి రావటం లేదు. లోకల్ అవి అన్నీ ఎక్స్చేంజ్లో ఈ చైనా కోర్లు మార్చుకొని మార్చేసుకుంటున్నారు. చూడండి, పెద్ద పెద్ద మందం కోర్లు అయితేనే మనకి వైండింగ్కి వస్తున్నాయి అన్నమాట. చాలా పెద్దవి, ఎందుకంటే ఇవి మార్చిన ఫ్యాన్ తిరిగేది కాబట్టి అలాంటివి అయితేనే వైండింగ్కి వస్తున్నాయి. ఇవి మామూలుగా రెగ్యులర్గా కోర్లు అయితే రావటం లేదు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే డైలీగా ఈ కట్టర్తోనే నేను వైర్ కట్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఈ కట్టర్ చాలా సింపుల్గా కట్ అవుతుంది. దీంతోనే కట్ చేసి ఊడదీస్తాను అన్నమాట. పాత వైర్ తీసేస్తాను. సింపుల్గా మనకి కట్ అవుతూ ఉంటుంది అన్నమాట కట్టరు. చూడొచ్చు, ఇది క్రాంప్టన్ ఫ్యాను. క్రాంప్టన్ ఎక్కువగా వైండింగ్కి వస్తున్నాయి. క్రాంప్టన్ ఓల్డ్ మోడల్లో హెవీ ఫ్యాన్లు, ఇట్లా కొన్ని కొన్ని కంపెనీల వరకు మనకి వైండింగ్కి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది మామూలుగా రెగ్యులర్గా అయితే మా అందరూ రెడీమేడ్ కోర్సు వాడేసి రెడీమేడ్ వాడుతున్నారు. ఈ అల్యూమినియం చిప్పలు అయితే ఈ హెవీగా అయినా ఏదైనా కూడా కొన్ని అయితే మార్చేస్తున్నారు. కొంతమంది అయితే హెవీగా ఉన్న వాటిని వైండింగ్.